Welcome to N M L news channel. Ram Rahim local auto union నూతన అధ్యక్షుడిగా మహబూబ్ అలీ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ రోజు జరిగిన ఎన్నికల్లో నన్ను గెలిపించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. రామ్ రహీం లోపల ఆటో యూనియన్ అధ్యక్షులుగా ఇది మూడోసారి. యూనియన్ సభ్యులందరికీ రుణపడి ఉంటాను. యూనియన్ సామాజిక కార్యక్రమాల్లో ముందు ఉంది, అలాగనే కొనసాగించడం జరుగుతుంది. సామాజిక కార్యక్రమాలు, కొత్త బస్టాండు సామాజిక కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేస్తూనే ఉన్నాం. శివస్వాములకి పండ్ల పంపిణీ, పీర్ల పండుగ వస్తే పానకం భక్తులకి తాపడం, ఇంకా మరిన్ని సామాజిక కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. నన్ను ఓటింగ్ ద్వారా గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మహబూబ్ అలీ నూతన అధ్యక్షుడు వెంకటేష్ ఉస్మాన్ వెంకటేష్ ఉస్మాన్ ఆషు జహంగీర్, చందు కాజా మీద శ్రీనివాసాచారి, ముస్తాక్ అధి ముస్తాక్ ముస్తాక్ అఖిల్, నిరంజన్, అన్వర్ షబ్బీర్, చౌకా హరిసింగ్, లక్ష్మయ్య, అజ్జు కాజా అజ్జు, చాంద్ పాషా, శివశంకర్, అశోక్, కాజా అక్బర్, ప్రతి డ్రైవర్ పాల్గొని ఓటింగ్ ద్వారా నన్ను గెలిపించడం జరిగింది. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
ఆ, వద్దు వద్దు, ఏమైంది? ఇష్టపెట్టి నిలబడదు అంతే. ఆ, ఇప్పుడే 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 ఇప్పుడే.
అదొక వెరైటీ వెరైటీ వెరైటీ.
ఏ ఇంకా వాళ్ళందరూ వాళ్ళే చూడు. ఏ, డైరెక్ట్ ఫోటో ఫోటో గ్రూప్ ఫోటో
ओके राइट इधर देखो मुस्तक भाई।
ఆ ఫోటోలు కొట్టు. చేతులు ఇటు చేతులు ఇచ్చి మీరు వెనకెళ్ళండి. ఇప్పుడు కానీ ఫోటోలు ఐదారు కొట్టు. ఫోటో కొట్టినావరా?